హలో అండి, అందరికీ నమస్తే. చాలా తక్కువ ప్రైస్లో సెవెన్ సీటర్ వెహికల్ అయితే వచ్చింది. వెహికల్ వచ్చేసి datsun go plus రెండు వేల పదహారు మోడల్ అండి. మోడల్ వచ్చేసి two thousand sixteen, two thousand thirty one వరకు వ్యాలిడిటీ ఉంది. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ ఉందండి. Seven seater vehicle, petrol variant ఈ వెహికల్. వెహికల్ అయితే ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవు. ఇక్కడ టచ్ అప్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఇక్కడ టచ్ అప్స్ కూడా ఏమీ అవ్వలేదు. చూసారా, రివర్స్ క్యామ్ కూడా ఉంది, బట్ స్క్రీన్ అయితే మిస్ అయింది. అండ్ ఫ్రంట్ బంపర్ దగ్గర నుంచి బ్యాక్ బంపర్ దాకా ఎటువంటి స్క్రాచెస్, ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేవు. పెట్రోల్ వెహికల్ అనేది ఎయిటీన్ వస్తుంది మైలేజ్, ఎయిటీన్ కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. వెహికల్ అయితే ఫ్రంట్ కూడా రెండు టైర్లు న్యూ టైర్స్ అండి. జస్ట్ నిన్న నిన్నే మార్పిచ్చారు. టూ టైర్స్ రెండు కొత్తవి. అండ్ ఎటువంటి పార్ట్స్ కూడా రీప్లేస్ అవ్వలేదు, కంపెనీతో వచ్చిన పార్ట్స్తోనే ఉన్నాయి. అండ్ చూడండి, దీనికి డ్యూయల్ కీస్ కూడా ఉన్నాయండి. రెండు కీస్ కూడా ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి, రెండు కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇంకా ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. కొంచెం సీట్ కవర్స్ మాత్రం కొంచెం అక్కడక్కడ టార్న్ అయి ఉన్నాయి అంతే. ఇంటీరియర్ కూడా ఎటువంటి డాష్ బోర్డ్ స్క్రాచెస్ కానీ ఇంటీరియర్ టాప్ కానీ అంతా బాగుందండి, చాలా బాగుంది వెహికల్. అండ్ ఆప్షన్స్కి వచ్చేసరికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అండి. ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మాన్యువల్ వస్తుందండి. అండ్ ఏసీ కూడా చాలా బాగుంది, చిల్డ్గా వస్తుంది ఏసీ. మ్యూజిక్ సిస్టమ్ అనేది ఆల్రెడీ ఉంది, పవర్ స్టీరింగ్ వస్తుంది. వెహికల్ అయితే ఇక్కడ ఇంతకుముందు రివర్స్ క్యామ్కి స్క్రీన్ బిగించారు, బట్ ఆ స్క్రీన్ డ్యామేజ్ అవడం వల్ల తీసేశారు. వెహికల్ అయితే బ్యాటరీ కూడా రీసెంట్గా చేంజ్ చేశారు, విత్ వారంటీ కార్డుతో బ్యాటరీ అనేది ఉంది. అండ్ సెవెన్ సీటర్ అవటం వెనక్కి కూడా కంఫర్ట్గా కూర్చోవచ్చు. ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఈ రెండు సీట్స్ తీసేసి వెనక బెడ్ వేసుకుంటే మనం ఫ్యామిలీతో టూర్స్ వేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంత తక్కువ ప్రైస్లో సెవెన్ సీటర్ రావడం అనేది చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి. అండ్ క్వాలిటీతో యాక్సిడెంట్ వెహికల్ కానీ లేదా డ్యామేజ్ వెహికల్ కానీ అట్లాంటివి అయితే కొంచెం తక్కువ వస్తుంటాయి మార్కెట్లో. కానీ ఇంత తక్కువలో మాత్రం ఇదే ఫస్ట్ టైం అనేది. అది ఎంత అనుకుంటున్నారా? కేవలం రెండు లక్షలు, కేవలం టూ ల్యాక్స్ అండి. టూ ల్యాక్స్ మాత్రమే. ఇది ఫైనల్ ప్రైస్ అండి. ఇంక ప్రైస్ అయితే ఏం తగ్గదు. ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఇన్సూరెన్స్ మాత్రం మనం చేసుకోవాలి. అది కూడా థర్డ్ పార్టీ అయితే కేవలం రెండు వేల నుంచి మూడు వేల లోపే ఉంటుంది, ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. దీనికి లోన్ కూడా వస్తుందండి. మీకు కావాలంటే వన్ పాయింట్ ఫైవ్ వరకు లోన్ కూడా వస్తుంది. సిబిల్ కనుక ఉన్నట్టయితే మీకు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్లో లోన్ వస్తుంది. అండ్ మిర్రర్స్ కూడా అండి, ఈ విండ్షీల్డ్స్ దగ్గర నుంచి అన్నీ ఒరిజినల్ పార్ట్సే, ఎటువంటి చేంజ్ అనేది అవ్వలేదు. విండ్షీల్డ్ కూడా మీకు కంపెనీ తీసుకున్నప్పుడు వచ్చింది. ఇక చూసారా, విండ్షీల్డ్ చేంజ్ అయిపోయినట్లయితే మీకు ఇక్కడ ఈ నెంబర్తో వస్తున్న స్టిక్కర్ అనేది ఉండదు. ఇది ఓన్లీ కంపెనీతో వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. అలాగే ఎటువంటి రస్ట్ కానీ ఎక్కడ లేదండి, రస్ట్ కూడా ఎటువంటి ఫామ్ అవ్వలేదు. Two thousand sixteen model vehicle అయితే చాలా కండిషన్లో ఉంది, అయిపోతుందండి చాలా తక్కువ. జస్ట్ ఓన్లీ టూ ల్యాక్స్ మాత్రమే ఫైనల్ ప్రైస్ అండి, ఇంక వేరే ప్రైస్ అయితే లేదు. కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. డైరెక్ట్గా నా నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ఎటువంటి మీడియేటర్స్ లేరు, డైరెక్ట్గా తీసుకోవచ్చు. కమిషన్ కూడా ఏం అవసరం లేదు. ఓకే అండి, మళ్ళీ వేరే కార్తో మళ్ళీ కలుద్దాం. Thank you.